సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో కార్తీక మాసం మొదటి శుక్రవారాన్ని పురస్కరించుకుని విఘ్నేశ్వరుని మానసపుత్రిక శ్రీ సంతోషిమాతకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో కార్తీక మాసం మొదటి శుక్రవారంను పురస్కరించుకొని విఘ్నేశ్వరుడి మానసపుత్రిక శ్రీ సంతోషిమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు ఇరువంటి శివరామకృష్ణ శర్మ శ్రీ సంతోషిమాతకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. భక్తులు సమర్పించిన పట్టు వస్త్రాలు అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరింపజేశారు. అమ్మవారి సన్నిధిలో గల శ్రీచక్రంకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి ఉద్యాన వ్రతం నిర్వహించారు. మహిళలు అమ్మవారికి వడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. పద్దెనిమిది రకాల హారతులు ఇస్తూ పాటలు పాడారు. అమ్మవారిని ప్రత్యేక ఉయ్యాలలో పవలింపు సేవా కార్యక్రమం నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా శ్రీ సత్యసాంబ శివస్వామి వారికి ప్రత్యేక అభిషేకం, ఆకాశదీప పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అధ్యక్ష కార్యదర్శులు నూక వెంకటేశం గుప్తా, బ్రహ్మణ్లపల్లి మురళీధర్, కోశాధికారి పాలవరపు రామ్మూర్తి, నరేంద్రుని విద్యాసాగర్రావు, పబ్బా ప్రకాష్, బెలిదే అశోక్, భక్తులు నండూరి పూర్ణ ప్రభాకర సురేష్, కోటగిరి గోవర్ధన్, డోగుపర్తి ప్రవీణ్, వేమిశెట్టి మధు, గాయం శ్రీదేవి, కక్కిరేణి పద్మ, యాస లక్ష్మి, కంచర్ల లీల, పాటి వనజ, కందాల మమత, బూర్లే లక్ష్మి, కర్ణాటి అరుణ, దేవాలయ అర్చకులు మంగిపూడి వీరభద్ర శర్మ, సాయిపవన్ శర్మ, దేవాలయ మేనేజర్ బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఓం జనపద్మావతి రాజానామంత్ర మహాబలధనస్వామి రక్షేమాచరమాచరేద్. అశ్వత్థపత్రం శుభలక్షకంకణం నిశాచరో రక్షత్య వృద్ధికంకణం విష్ణుర్విమగ్ర శుభలక్షకంకణం కరామిదం పద్య వృద్ధికంకణం రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే
ఆయన సగం అవపడుతుంది అమ్మవారికి.
సంరోధన తాంబూలాది సర్వోపచార పూజాం అక్షరాన్ పరికల్పయామి. రక్షాబంధనమాచరేతు.